తెలుగు రాష్ట్రాల్లో అప్పుడే వర్షాకాలం వచ్చిందనే విధంగా అయితే వాతావరణం అయితే కనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో అయితే విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. అయితే ఉపరితల ఆవర్తనంతో పాటు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణితో అయితే ఈ వర్షాలు కురుస్తున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. వచ్చే 24 గంటల్లో పలు జిల్లాలో అటు ఏపీలో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మనం తెలంగాణ విషయానికి వస్తే మనం చూసుకున్నట్లయితే నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట, నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్, హైదరాబాద్ ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మొత్తం 15 జిల్లాల్లో అంటే 15 జిల్లాలకు సంబంధించి కూడా హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఏపీ వాతావరణ శాఖ పేర్కొంది. విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, బాపట్ల జిల్లాలో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఇక శుక్రవారం అల్లూరి సీతారామరాజు జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, నంద్యాల, కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్, చిత్తూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఇక మన హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో అయితే గత అంటే బుధవారం మధ్యాహ్నం నుంచి కూడా చిరుజల్లులు అక్కడక్కడ మోస్తరు వర్షం కురుస్తుంది. పలు చోట్ల భారీ వర్షం కూడా కురిసింది. మనం చూసుకున్నట్లయితే బండ్లగూడలో 8.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా అంబర్పేటలో 8.5, సైదాబాద్లో 8.3, సరూర్ నగర్లో 8.08, ఉప్పల్లో 7.75, హిమాయత్ నగర్లో 6.3, చార్మినార్లో 5.8 సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. ఇక గురువారం ఉదయం నుంచి అయితే హైదరాబాద్ పలు చోట్ల చిరుజల్లులు అయితే పడిచాయి. ప్రస్తుతానికైతే చిరుజల్లు ఆగినప్పటికీ కూడా మధ్యాహ్నం నుంచి మరోసారి కూడా మోస్తరు అంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఇక రుతుపవనాల విషయానికి వస్తే రుతుపవనాలు వేగంగా వ్యాపిస్తున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకోవచ్చు అంటే ఈరోజు 22 అంటే 24 కల్లా నైరుతి రుతుపవనాలు Kerala తీరాన్ని తాకుతాయని, అలాగే జూన్ 3 లేదా 4కు ఏపీకి, అలాగే జూన్ 6th లేదా 7th తెలంగాణకు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. సో ఈ నేపథ్యంలో పలు జిల్లాలను కూడా అలర్ట్ చేసింది. ముఖ్యంగా భారీ వర్షాలు ఉన్న జిల్లాలకైతే వాతావరణ శాఖ అలర్ట్ చేసింది.
Subscribe to One India and never miss an update.